Hi friends, welcome back to our channel just for you collection. Friends, మీకోసం అయితే వన్ కట్ శారీస్ అండి. మనకి కట్ ఎక్కడన్నా రావచ్చు. వన్ కట్ శారీస్ మీకోసం అయితే తీసుకొచ్చేసాము చాలా తక్కువ ప్రైస్లో. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. ప్యూర్ డోలాస్ మనకు వచ్చేసేటప్పటికి one cut. So beautiful one cut dolas అండి. మనకు వచ్చేసేటప్పటికి మీకు కట్ అన్నది ఎక్కడన్నా రావచ్చు, బ్లౌజ్ అయితే రాదు. అండ్ వీటి ప్రైస్ వచ్చేసేటప్పటికి 199 రూపాయలు మాత్రమే, 199 రూపాయలు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ పల్లో వస్తుంది, బ్లౌజ్ రాదు. 5 నుంచి 5.5 మీటర్లు ఉంటాయి. వన్ జాయింట్ శారీస్ అంటే జాయింట్ అన్నది ఎక్కడైనా రావచ్చు. 199 రూపాయలకి మీకోసం ఇంత మంచి శారీ. పల్లో పాటు చూద్దాం ఒకసారి. ఇదిగోండి, పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాం. సో బ్లూ కలర్ డోలా అండి, మనకి మంచి కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా మనకు వచ్చేసేటప్పటికి పీచ్ కలర్ డోలా, మంచి కంచి బార్డర్ అయితే వస్తుంది. వన్ కట్ శారీస్ అండి, ఓన్లీ 199 రూపాయలు. కట్ అన్నది ఎక్కడన్నా రావచ్చు. సో క్లియర్గా వినండి, విన్నాకనే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. మీరు సింగిల్ శారీ తీసుకున్నా, టూ శారీస్ తీసుకున్నా 60 రూపీస్ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళు కొత్త వాట్సాప్ నెంబర్ అండి, కొత్త వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. నెంబర్ అన్నది నేను మీకు ఇంకొకసారి చూపిస్తాను. So one more beautiful lilac purple colour sari, చాలా బాగుంది. So one more beautiful purple colour. నేనైతే మీకైతే ఇప్పుడు ఇదైతే టస్సర్ వచ్చిందండి. టస్సర్కి మంచి పట్టు బార్డర్ అయితే వచ్చింది. బుకింగ్ నెంబర్ అయితే చెప్తాను. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. డోలా విత్ సీక్వెన్స్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. 9177324721 ఇది బుకింగ్ నెంబర్ అండి. మన వీడియోస్కి బుకింగ్స్ అన్నవి ఈ నెంబర్తోనే తీసుకుంటారు. సో ఈ నెంబర్కే వీడియోస్ బుకింగ్స్ అయితే చేసేసుకోండి. 917732424721. సో కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే ఉంటుంది, షిప్పింగ్ అయితే. So one more beautiful purple colour అండి. పర్పుల్ కలర్కి మంచి పట్టు బార్డర్ అయితే వచ్చింది. వచ్చేసేటప్పటికి మనకు చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. One cut saris, one joint saris అంటారు. జాయింట్ అన్నది ఎక్కడన్నా రావచ్చు. మీరైతే హాయిగా జాయింట్ చేసుకొని హాయిగా శారీగా యూస్ చేసుకోవచ్చు అండి. ఏదో ఒక బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. లిమిటెడ్ పీసెస్ కాబట్టి మనం కూడా 199కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసేటప్పటికి ఇది 9177324721. సో వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ తీసుకొచ్చినందుకు తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్స్ అయితే చేసేసుకోండి. టస్సర్ అండి. టస్సర్కి మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది. మొత్తం ఒక 30 పీసెస్ కూడా లేవండి, అందుకని క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాను. మంచి డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్కి మనకు సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. One more tussar digital print sari, extraordinary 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 sari for our JFC subscribers. One more beautiful tussar sari with sequence and digital print అయితే వచ్చేసింది. So one more beautiful sari అండి, చాలా బాగుంది శారీ. వచ్చేసేటప్పటికి సూపర్ సే ఊపర్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఇది కూడా సూపర్ ఉంది.
One more beautiful tussar sari అండి. డిజిటల్ ప్రింట్ తోటి అయితే రన్ అయిపోతుంది. So one more beautiful pista green colour sari అండి. మంచి పట్టు బార్డర్ అయితే వచ్చేస్తుంది. And one more tussar sari, pink colour. Pink కలర్కి మంచి టస్సర్ బార్డర్ అయితే వచ్చేసింది. బుకింగ్ నెంబర్ అయితే ఇది మాత్రం క్లియర్గా వినండిరా. ఇది వీడియోస్ బుకింగ్ నెంబర్. ఈ వీడియోలో మీకు ఏ శారీ కావాలన్నా ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఇది కూడా సూపర్బ్ ఉంది కదా, మనకి గచ్చికాయ కలర్ అయితే వచ్చింది. మీకోసం super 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 saris అయితే తీసుకొస్తున్నాము. So stay tune on channel. వీడియోస్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ యూజ్ అవుతాయి అనుకుంటే వెంటనే షేర్ చేయండి. One joint saris, digital print అద్దరిపోతున్నాయి and with sequence work only మీకోసం. One more dark blue colour sari, అద్దరిపోతుంది శారీ అయితే. Extremely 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 super collection. One more beautiful Pochampally print sari with sequence work. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వన్ మోర్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం ఇంత మంచి ఆఫర్ అయితే ఇచ్చేసాము. సో ఉన్న స్టాక్ అయితే మేము ఆల్మోస్ట్ క్లియర్ చేసేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్లో మీకు కూడా ఇస్తున్నాము. So one more beautiful dola sari with పట్టు బార్డర్. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంటుందండి. మీరు వన్ శారీ తీసుకున్నా, టూ శారీస్ తీసుకున్నా 70 rupees. So one more lilac purple colour అండి. వన్ జాయింట్ శారీస్, అది మాత్రం వినండి. మీకు వీడియో స్టార్టింగ్లో ఒక శారీ అయితే ఆల్రెడీ మేము ఓపెన్ చేసి చూపించామండి. సో అలానే ఉంటాయి అన్ని శారీస్. మీకు పల్లో వస్తుంది, బ్లౌజ్ రాదు. మనకి ఇప్పుడు కట్ అన్నది ఎక్కడన్నా కానీ రావచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. One more beautiful peach colour sari with Kalamkari print. One more purple sari, dola sari. వద్దు వద్దు, ఇది కాదు. సో ఇంతవరకేనండి, స్టాక్ అయితే ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much for watching.